మేము ఊరు వెళ్తున్నాం, ఇంటికాడ జాగ్రత్త అంటే కారణం ఎందుకని? లేదా పిల్లలే బయలుదేరి ఊరు వెళ్తున్నారు యవనస్తులు, పెద్దవాళ్ళు ఏం చెప్తారు? జాగ్రత్త అమ్మా, బస్సు ఎక్కేటప్పుడు, రోడ్డు దాటేటప్పుడు, ఆ బస్సు ఎక్కేటప్పుడు, ట్రైన్ ఎక్కేటప్పుడు, క్రాస్ చేసేటప్పుడు రోడ్డు జాగ్రత్త చెప్తారా చెప్పరా? ఎందుకు చెప్తారా వాళ్ళు? చెప్పండి, ఎందుకు చెప్తారు వాళ్ళు? జాగ్రత్త ఎందుకు చెప్తారంటే మనము ఏ సమస్యల్లో పడకూడదని, మనం ఇరుకుల్లో ఇబ్బందుల్లో చిక్కుపడకూడదని, మనల్ని అలర్ట్ చేయడానికి, మనల్ని పురికొల్పడానికి, మనల్ని మెలకువ కలిగించడానికి చెప్తారు పెద్దవాళ్ళు. సో కొంతమంది, చాలామంది పిల్లలు ఏం చేస్తారు? జాగ్రత్త నాన్న అంటే చాలు. కొంతమందికి జాగ్రత్త అంటే ఎక్కడ లేని కోపం వచ్చేది. అవునా? జాగ్రత్త నా, ఏంటి మమ్మీ ఎక్కడికి వెళ్తున్నాను నేను, పద్దాకల జాగ్రత్త జాగ్రత్త. కొంతమంది జాగ్రత్త అంటే కోపం వచ్చేస్తుంటుంది కొంతమందికి. ఏ బ్రదర్ జాగ్రత్త అండి, జాగ్రత్త, ఏ జాగ్రత్త చేయండి, పని చేస్తున్నారు, బరువు లేపుతున్నారు, ఏంటి పాస్టర్ గారు మరి ఓ చిన్నపిల్లలు చెప్పినట్టు చెప్తారు అంటే ఏంటి? కొన్నిసార్లు చెప్పినప్పుడు మనకేంటి, వాళ్ళకేం కాకూడదు, మన పిల్లలకి ఏం కాకూడదు, అది గబాల స్లిప్ అయితే వాళ్ళ మీద పడితే కాళ్ళ మీద పడిద్దేమో అని మనకున్న పెద్దవాళ్ళు మనం ఏం చెప్తూ ఉంటాం అంటే జాగ్రత్తలు చెప్తుంటాం. వీళ్ళు ఏం చేస్తారు? తీసుకునే స్వభావం లేని వాళ్ళు, దిద్దుకునే మనస్సాక్షి లేని వాళ్ళు ఏం చేస్తారంటే పదాకలు చెప్పకుండా అలాగా. అవునా కదా? విన్నారా? కొన్నిసార్లు వింటారా? చెప్పకండి పాస్టర్ గారు, చెప్పకండి డాడీ, చెప్పకండి మమ్మీ, పద్దాకల. జాగ్రత్త మనం విసుక్కోకూడదు. జాగ్రత్త అని ఒక మనిషి, ఒక తండ్రి కానీ తల్లి కానీ పెద్దలు కానీ దైవజనులు కానీ చెప్పినప్పుడు అది నీ క్షేమం కోరే వాళ్ళని అర్థం పెట్టుకోండి. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ మేలు కోరే వాళ్ళే నీకు జాగ్రత్త చెప్తారు. అర్థమవుతుందా? Simple logic. నీ క్షేమం కోరే వాళ్ళే, నీ మేలు కోరే వాళ్ళే, నీ యొక్క జీవితంలో సంతోషాన్ని సుఖాన్ని కోరుకునే వాళ్ళే ఏం చెప్తూ ఉంటారు? పద్దాకలా జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. భర్తకు భార్యకి చెప్పినా, భార్య భర్తకు చెప్పినా, తల్లిదండ్రులు పిల్లలకి చెప్పినా, పిల్లలు తల్లిదండ్రులకు చెప్పినా, పెద్దలకు చెప్పినా, స్నేహితులకు చెప్పినా, ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పినా వాళ్ళు నీ క్షేమం కోరేవాళ్ళు. దేవునికి స్తోత్రం చెప్దాం. యేసయ్య మనందరి క్షేమం కోరేవాడు కాబట్టి ఆయన చెప్తున్నాడు, మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి ప్రార్థించే విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. వింటున్నారా? ప్రార్థన విషయంలో మనం అజాగ్రత్తగా ఉండొద్దు. ఎందుకంటే మనం ప్రార్థన చేసే విషయంలో అజాగ్రత్తగా ఉంటే అపవాది మన జీవితాల్లో అనేక ఆటంకాలు, అవరోధాలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు వాడు తీసుకొచ్చి మన ముందు పెడతాడు. అర్థమవుతుందా? అందుకే యేసయ్య జాగ్రత్త అన్నాడు. అందుకే యేసయ్య ఏమన్నాడు? జాగ్రత్త అని చెప్పాడు. సో యేసయ్య జాగ్రత్త అని చెప్పాడంటే ఇప్పుడు మనం జాగ్రత్త పడాలా వద్దా? చెప్పండి, పడాలా వద్దా? జాగ్రత్త పడాలి. ప్రార్థించడంలో జాగ్రత్త పడాలి, మెలకువ కలిగి ఉండటంలో జాగ్రత్త పడాలి. ఏ సమయంలోనైనా ప్రార్థించడానికి మనం పెద్దపీట వేయాలి. ప్రార్థన అంటే మనం ప్రార్థనకి ప్రథమ స్థానం ఇవ్వాలి. ఏమండి?